Jogulamba Gadwal జిల్లా పరిధిలోని గుర్రంగడ్డ గ్రామానికి జిల్లా collector srinivas rao బోటు ద్వారా వెళ్లి ఆ గ్రామాన్ని సందర్శించారు. కృష్ణానదికి మధ్యలో ఉన్న ఈ ద్వీపం గ్రామానికి చేరుకుని గ్రామం అంతా తిరిగి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గుర్రంగడ్డ గ్రామ అభివృద్ధి కోసం వారి పూర్తి సహకారం ఉంటుందని తెలిపారు. మీ సమస్యలను దృష్టిలో ఉంచుకుని వాటి పరిష్కారం కోసం పూర్తి స్థాయిలో కృషి చేస్తామని ప్రజలకు భరోసా కల్పించారు. గ్రామ ప్రజలు రవాణా సౌకర్యాల లోపంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, త్వరలోనే బ్రిడ్జ్ నిర్మాణ పనులు పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకుంటామని వెల్లడించారు.
బీచ్పల్లి కంట బీచ్పల్లి.
ఇప్పుడు అక్కడ ఒకటి కమ్యూనిటీ హాల్ ఉండేది కదా.
దగ్గర మన గంగాపూర్ దగ్గర వస్తుంది, మన హైవేకి వస్తుంది. గంగాపూర్ దగ్గర హైవే.
సో ఇప్పుడు మీకు అదొకటి వస్తే మిగతా అంతే కదా. ఇప్పుడు ఈ సబ్ సెంటర్ అంతా.